అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలిసిన వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. వెంటనే మన ఛానల్ లైక్ చేసి ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే మీకు తెలుస్తుంది అనమాట. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణలో కొత్త పెన్షన్లకు సంబంధించి కావచ్చు, ఉన్న పెన్షన్లే దాదాపు 60% మందికి పెన్షన్లు అంటే 40% మందికి పెన్షన్లు అయితే కట్ చేయబోతున్నారట. దీనివల్ల దాదాపు 4 లక్షల మంది అయితే పెన్షన్లు అయితే రద్దు కాబోతున్నాయట. సో మొత్తం మీద అయితే పెన్షన్లకు సంబంధించి అసెంబ్లీ బడ్జెట్ అయితే సమావేశాలు అయితే ఇంకా 2-3 రోజుల క్రితమే ప్రారంభం కావడం జరిగింది. బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు. అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ లో భాగంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి పద్దును అయితే ప్రవేశపెట్టారనమాట. ఎంత డబ్బులు ఖర్చు చేయబోతున్నారు ఏందనేది దాదాపు 14,000 కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేశారు. అయితే ఈ 14,000 కోట్ల రూపాయలు కూడా కొత్త పెన్షన్లు అదేవిధంగా పెరిగిన పెన్షన్లకు సంబంధించినవి కావు, సరిపోవు అన్నమాట. సో దీనివల్ల దాదాపు కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు, ఇప్పుడే ప్రధానంగా ఇక పాత పెన్షన్లు పెంచినవి ఎప్పుడు అందిస్తారు అనేది ప్రభుత్వం పైన సమాధానం చెప్పాల్సినటువంటి అంశం. అయితే తీవ్ర నిరాశ అయితే మిగిల్చిందంటున్నారు. మొత్తానికైతే ఈ నెల పెన్షన్లు అనేది సాధారణంగా 2016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు మాత్రమే అయితే అందిస్తున్నారట. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొన్ని జిల్లాల్లో ప్రారంభం కూడా జరిగింది, కొన్ని జిల్లాల్లో ఆలస్యం అవుతుంది. మొత్తం మీద ఈ నెల 22 తారీఖు నుంచి వచ్చే నెల 2 తారీఖు వరకు అయితే అందరు కూడా పెన్షన్లు అయితే ఇస్తామని చెప్తున్నారు. సో ఇంకా మీరు కనుక ఆసరా పెన్షన్లు తెచ్చుకోకపోతే వెంటనే తెచ్చుకోండి ప్రభుత్వం నుంచి. ఎందుకంటే ప్రతి నెల కనుక మీరు తెచ్చుకోకపోతే పెన్షన్లు అనేది కట్ చేస్తారు. వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఏ టైంకి ఇస్తున్నారు, గ్రామాల్లో అయితే పోస్ట్ మ్యాన్ ఏ టైంకి వస్తున్నారు ఏందనేది అప్పుడు వెళ్ళినప్పుడే మన చేతికి అయితే అందుతుంది. సో అందరు కూడా జాగ్రత్త. ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రి హరీష్ రావు అయితే ప్రభుత్వ పాలన సంబంధించి 200 పింఛన్లు ఉంటే 2000కు పెంచామని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలు ఇచ్చిన 4000 పింఛన్లు ఇంకా నాలుక మీదే ఉందని పేర్కొన్నారు. పల్లెల్లో ఆ టాప్ 20లో కనుక తెలంగాణ 2014లో తెలంగాణ వచ్చినప్పుడు సమాచారం అండి. ఇక మొత్తానికైతే ట్యాక్స్ రెవెన్యూ ఇవన్నీ చెప్పేసి 8 నెలల కాలంలో హైడ్రామా కాంగ్రెస్ హైడ్రామా ఆడిందని ప్రశ్నించారు. గతంలో కాంగ్రెస్ పాలన కరెంట్ పరిస్థితి గురించి మాట్లాడారు. కాంగ్రెస్ 6 గ్యారంటీలో భాగంగా పెన్షన్ హామీ ఏమైందని మాజీ మంత్రి హరీష్ రావు అయితే అసెంబ్లీలో ప్రశ్నించారు. గ్రామాల్లో ముసలి వాళ్ళు 4000 పెన్షన్ ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారు. సన్నవర్లకి 500 బోనస్ ఇస్తామని పాలకులు అయితే చెప్తున్నారు. మన తరపున ప్రభుత్వాన్ని నేరుగా మన గొంతుకై ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ అధికార పక్షాన్ని సీఎం రేవంత్ రెడ్డిని అయితే ప్రశ్నిస్తున్నారు అనమాట. సో ప్రభుత్వం అయితే దీనిపైన కాస్తో కూస్తో కనికరించి మొత్తానికైతే డబ్బులు అయితే విడుదల చేసే కావచ్చు, కొత్త పెన్షన్లు ఇస్తామని ఊరించారు. అదేవిధంగా మంత్రి సీతక్క కూడా చెప్పారు లిస్ట్ అయితే రెడీ అవుతుందని. అదేవిధంగా పాత పెన్షన్లకు సంబంధించి అనర్హులను కూడా తొలగించారు. మరి ఏం చెప్తారు ఏంది, మొత్తం మీద అయితే పెన్షన్ల కోసం కళ్ళు కాయలు కాసేలా అయితే చూస్తున్నాం.
ఈ బడ్జెట్లో ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు తీవ్ర నిరాశ మొండి చేయి అయితే ఎదురైంది. దీంతో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు తీవ్ర నిరాశ చెందుతున్నారు. ఒక్కసారిగా ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి సిద్ధమవుతున్నారట. పాత పెన్షన్ల ముచ్చట చెప్పలేదు, కొత్త పెన్షన్ల విషయం కూడా చెప్పలేదు. ఇక ఏంది ప్రభుత్వం ఇలా చేస్తుంది? ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు 3 నెలల పెన్షన్లు పెంచిన పెన్షన్లు కూడా అందిస్తుంటే అసలు అవ్వాతాతలను పట్టించుకునే గోడు నాదుడే లేకుండా పోతున్నాడు ఈ ప్రభుత్వం ఏందని చెప్పేసి తీవ్ర త్వరంగా మరి ఆందోళన కూడా మొత్తానికైతే తీవ్ర నిరాశలో అయితే మునిగిపోయారట. మొత్తం మీద అయితే.